చూసారండి, నేను అటుకులు సుజీ రవ్వతో దోశలు వేసుకుంటున్నానండి. అటుకులు ముందుగా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో సుజీ రవ్వ తీసుకుని కొద్దిగా పుల్లమ చేసుకుని నానబెట్టుకోవాలి. ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అది శుభ్రంగా కలిపేసుకుని మూత పెట్టుకుంటాను. చూడండి, అలా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. చూడండి, అలా నానిపోయిన తర్వాత మొత్తం వాటికి సరిపడా సాల్టు, రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసుకుని మిక్సీ పెట్టేసుకున్నాను మెత్తగాను దోశల పిండిలాగా. వేసుకుంటూ అలా జీలకర్ర వేసుకుంటాను, కొద్దిగా వంట సోడా కూడా వేసుకుంటానండి. ఇవి చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. చూసారా అలా బబుల్స్ లాగా ఎలా వచ్చాయో, చాలా బాగుంటాయండి ఇవి. మినప్పిండి లేనప్పుడు ఇలా వేసుకోవచ్చు. వేసుకుంటే ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి. దోశ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకోవాలి. దీంట్లోకి ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.